రెండోది మనకు క్లియర్ అవుతుంది కదా. ఇంత పెద్ద ల్యాండ్ ఎడిపోతుంది.
మామూలుగా తిరగాలి ఈ రోడ్డు కోసం. అందుకనే ఇక్కడ మార్చిన క్యాంపులకి వెళ్ళి వాళ్ళు ఉండేందుకు, ఆ కట్టేందుకు, అలా వాణిలు ఊరవిక, నీళ్ళు ఊరవిక. ఇంతమంది మనం ఏదో చేస్తాం నాలుగు ఇల్లు ఊరవిక, కానీ మిగతా అంతా రావాలంటే మినిమం ఒక పది ఎకరాలు ఉండాలి. ఇరవై తొమ్మిది కోట్లతో అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఆ డబ్బులు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు పన్నెండు లక్షలు విలువ ఊరికే నన్నే కాదు, ఇదేమో ఇది నెక్స్ట్ ఐటీఐ.
నీదంటే కెమెరా ఎంత దూరం అయినా జూమ్ చేస్తా. మరి ఫోన్ కాదు.
పట్టణానికి అతి దగ్గరలో ఉన్న టిఆర్ నగర్లో జాతీయ రహదారికి సరిగ్గా ఏడు వందల మీటర్ల దూరంలో, అంటే కిలోమీటర్ లోపే ఒక మంచి ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ ఐటీఐ భవనాన్ని నిర్మించడానికి మరియు advance technical centre under Young India స్కిల్ యూనివర్సిటీ కింద ఇది నిర్మితం చేయబడతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ అనే దాన్ని మనం telangana రాష్ట్రంలో ఏర్పాటు చేయాలి. గతంలో ఉన్న ఐటీఐలు పాత డీజిల్ బండ్ల మీద, పాత కాలం చెల్లిన అంబాసిడర్ కార్ రిపేర్ ఎట్లా చేయాలనేటి కోర్సులు ఉండేవి. పరిస్థితులను బట్టి మార్పులకు అనుగుణంగా ఇవాళ ఈవీ మోటార్లు కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అధునాతనమైన పరికరాలు వచ్చినప్పుడు వాటిని మెయింటైన్ చేయడానికి కావచ్చు, వాటిని నడపడానికి కావచ్చు, ఒక మంచి స్కిల్ స్కిల్ తెలుగులో ఏమంటారు? నైపుణ్యం, మంచి నైపుణ్యం వచ్చే విధంగా ఒక యూనివర్సిటీని, ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. ఐదు కోట్లతోటి దాదాపు ఆరు వేల ఎస్ఎఫ్టీ తోటి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం పూర్తవుతూ ఉంది. పదిహేను రోజుల్లో పూర్తవుతుంది. ఈ మధ్య కాలంలో మన పక్కనే ఉన్న నియోజకవర్గంలో మంచిర్యాల జిల్లాకు సంబంధించి కావచ్చు, ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, అక్కడి ఈ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్స్ పూర్తయినాయి. మిషనరీ కూడా వచ్చింది. ఈ ఇరవై తారీఖు వరకు ఈ ఏజెన్సీ వాళ్ళు ఇది అందిస్తామన్నారు. మిషనరీ తెప్పించి ఇక్కడ పిల్లలకు అడ్వాన్స్డ్ టెక్నికల్ ట్రైనింగ్ నైపుణ్యతకు మారు పేరుగా వారికి ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా అంతకుముందు కూడా గత ప్రభుత్వ హయాంలో నాక్ సెంటర్ వచ్చింది, అందరికీ తెలుసు. అది చాలా లోపలికి ఉండింది. ఇప్పుడు డబల్ బెడ్ రూమ్ అయిన తర్వాత అక్కడికి కచ్చా రోడ్డు మంచిగా ఆటోలో పోయేటట్టు ఏర్పడ్డాయి. దగ్గరనే ఎంతోమంది నివసిస్తున్నారు. అందరు కూడా బీద బడుగు బలహీన వర్గాల వారే. ఇటు ATC సెంటర్కు దీనికి మధ్యలో కూడా ఇప్పుడే చూసినాం, సర్వేయర్లు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, మేమందరూ కూడా ఒక కిలోమీటర్ దూరమే ఉంది. తప్పకుండా అతి త్వరలో రోడ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ నేషనల్ హైవే నుంచి ATC సెంటర్ ఈ ఎనిమిది వందల మీటర్లకు రోడ్ వేయాలని చెప్పి వీటి గౌరవ మంత్రి గారైన శ్రీధర్ బాబు గారు, జగిత్యాల ఉమ్మడి జిల్లా ముద్దుబిడ్డ, వారిని కలవగానే రెండు సార్లు కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా దీని ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైనా సంజయ్ కుమార్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎస్టిమేట్స్ కూడా ఏమని చెప్పి ఇక్కడ ఏజెన్సీ వాళ్ళకి చెప్పినట్టు కూడా ఇక్కడ ఏజెన్సీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మరి ఆ సందర్భంలో ఎవరైనా ప్రైవేట్ భూముల వాళ్ళు అడ్డగించవద్దని చెప్పి మరి ఇక్కడ పరిస్థితులు తెలుసుకుందామని చెప్పి గౌరవ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, మా సర్వేయర్ గారు, మా మాజీ MUNICIPAL చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు రావడం జరిగింది. అతి త్వరలోనే ఈ రోడ్డు కూడా ఏర్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది telangana రాష్ట్రం రైజింగ్ telangana కు ఇది ఒక నిదర్శనం. చాలామంది చాలా మాట్లాడతారు, telangana రైజింగ్ అనే దానికి ఇది ఒక నిదర్శనం. మున్ముందు ఇటువంటి వార్తల్లో పనిచేసిన వాళ్ళు, ఇది చాలా ముఖ్యమైన పాయింట్, అందరికి తెలుసు కావచ్చు. మళ్ళీ మన JAGTIAL ప్రజలకు ముఖ్యంగా మన మీడియా ద్వారా తెలియడానికి చెప్తున్నా, ఇది టాటా వారితోటి కొలాబరేషన్లో జరుగుతున్న ప్రాజెక్టు. ఇందులో ఎవరైతే ట్రైనింగ్ పొందుతారో వాళ్ళందరికీ కూడా స్కిల్ ఉన్న వాళ్ళకు, మరి పని నేర్చుకున్న వాళ్ళకు, వాళ్ళకి ఏవైతే కార్యక్రమం ఇస్తారో నేర్చుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.